శ్రీమతి అంటే శ్రీ బొల్లం శోభారాణి నాగేశ్ల కుమార్తె చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి నాగలక్ష్మి. శుభముహూర్తము స్వస్తి శ్రీ చాంద్రమానేన క్రోధినామ సంవత్సర శ్రావణ మాస బహుళ నవమి 28/2024 బుధవారం రోజున ఉదయం 11:05 మృగశిర నక్షత్ర తులారత్న పుష్కర సుముహూర్తమున వివాహ వేదిక ఆర్యవైశ్య సంఘం జగద్గిరిగుట్ట విలసిల్లాలని మీ జీవన సాగరమునందు మీ జీవిత నౌకను ఆయురారోగ్యాలతో సుఖశాంతులతో సూర్యచంద్రుల సాక్షిగా ముత్యాల పందిరిలో వేదమంత్రములు చదువుగా మూడు ముళ్ళ బంధముతో 1000 జన్మల బంధముగా ఏడడుగుల నడవగా రంగరంగ వైభవము జరిగిన వివాహములకు శతమానం భవతి అని దీవించుతున్నాము. ముచ్చటైన ముచ్చటైన జంటగా వర్ధిల్లాలని ఆశీర్వదించుతున్నాము. ఓ నవ వధువరులారా, మీరు బాగా వినాలి. నవ వధువరులు, మీరు మీ యొక్క కన్న తల్లిదండ్రులందు పూజ్యభావము, పెద్దల ఎడల గౌరవము, గురువుల యందు భక్తి, సంఘం నందు స్నేహాదర్శత, చిన్నవారి యందు దయ, దైవమునందు భక్తి, సకల కళల యందు పరిపూర్ణమై మీ జీవిత నౌకను ప్రేమానురాగాలతో విలసిల్లాలని ఇటు పుట్టినింటికి అటు మెట్టినింటికి కీర్తి ప్రతిష్టలు తేవాలని ఆశీర్వదించున్నాము. ఇట్లు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య సంఘం జగద్గిరి గుట్ట అధ్యక్షుల వారు పార్షి ప్రకాష్ గుప్తా గారు. పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతే.
Sir, sir, wait, wait, wait. Yes. Aunty, Sandeep. ఇటు చూడండి. ఎస్. అందరు ఇటు చూడాలి. ఎస్.
సంఘం అధ్యక్షులు పార్షి ప్రకాష్ గుప్తా మరియు ప్రధాన కార్యదర్శి తెల్లార శ్రీనివాస్ గుప్తా, అదేవిధంగా వారి ఆధ్వర్యంలో, వారి కమిటీ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈరోజు ఉచిత వివాహానికి ప్రతి ఒక్క వస్తువు తమలపాకు ఒకరి నుంచి మొదలు పెడితే ఆహ్వానితులకు వచ్చిన వారికి భోజనం కాడికని కూడా ప్రతి ఒక్కటి సమకూర్చి వాళ్ళకు ఎటువంటి లోటు లేకుండా వివాహం జరిపించారు. అదేవిధంగా ఇంతకుముందు కూడా ఎన్నో వివాహాలు జరిపించారు. అదేవిధంగా వాళ్ళు ఇంకా అభ్యర్థన మేరకు ఇంకెంతమంది వచ్చినా కూడా వారు ఉచిత వివాహాలు జరుపుతామని ముందు వస్తామన్నారు. ఈ యొక్క శుభసూచకం. ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా గొప్పతనం. అదేవిధంగా మనం సంఘంలో ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే వేరే వాళ్ళకు కూడా మంచి ఇన్విటేషన్స్ వస్తాయి. అదేవిధంగా వాళ్ళు ఇంకా ముందు ముందుకు వెళ్ళి మంచి సంఘం సేవాభావంతో వెళ్తుంది. అదేవిధంగా ఈ కార్యక్రమం చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా శుభాభినందనలు.
మేడ్చల్ జిల్లా అధ్యక్షులు పార్షి ప్రకాష్ గుప్తా గారి ఆధ్వర్యంలో జగదిరిగుట్ట ఆర్యవైశ్య సంఘంలో ప్రతి సంవత్సరం పేద మహిళలకు వివాహం జరిపిస్తూ ఉంటాము. అలాగే ఈ సంవత్సరం కూడా వివాహం జరిపించాము. ఆ అమ్మాయికి ఉచిత వివాహం అంటే మామూలుగా కాదండి, చాలా వైభవపేతంగా జరిపిస్తాము. కనీసం 400-500 మందికి భోజనాలు, వాళ్ళకి కావాల్సిన వస్తువులు అన్నీ ఇచ్చి, ఇచ్చే మట్టలు బట్టలు అవి అన్నీ ఇచ్చి మేము చాలా గ్రాండ్గా చేస్తూ ఉంటాము. అంతేకాకుండా మేము పాలకవర్గం, మహిళా విభాగం, యూత్ అందరు కలిపి కూడా ఆ అమ్మాయికి మా పర్సనల్గా కూడా ఒక 60-70 వేలు దాకా క్యాష్ అందజేశాము. ఇంతేకాకుండా ఇలాంటి వివాహాలు మేము ప్రతి సంవత్సరం చేయాలని, ఆ అమ్మవారు మాకు ఆ ప్రకాశ్ అన్నకి ఆసక్తిని, శక్తిని ఇవ్వాలని, మేమందరం ఇలాగే సహకరించాలని కోరుకుంటూ.
జగదిరిగుట్ట ఆర్యవైశ్య సంఘం మహిళా విభాగం నుంచి జయశ్రీ మాట్లాడుతున్నాను. మా జగదిరిగుట్ట వైశ్య సంఘం ప్రకాష్ అన్న గారి ఆధ్వర్యంలో, అలాగే శ్రీనన్న గారి ఆధ్వర్యంలో ఎంతో చక్కగా ముందుకు సాగుతుంది. ప్రతి సంవత్సరము పేదవారికి ఎవరైనా అమ్మాయికి ఎవరు లేకపోయింటే వారికి ఉచిత వివాహాన్ని చేయడానికి సంఘం ముందుకొచ్చి ఎంతో ఘనంగా వివాహం నిర్వహిస్తున్నారు. అలాగే వారికి కావలసిన ప్రతి ఒక్క ఐటెం సమకూర్చి విజయవంతంగా 400-500 మందితోటి ఘనంగా వివాహం నిర్వహిస్తున్నాము. మేము మహిళా విభాగం తరఫున కూడా మా అందరం వచ్చి అమ్మాయి తరఫున నించొని పెళ్లి ఘనంగా నిర్వహించాము. ఇలాగే మా ప్రకాష్ అన్న గారి ఆధ్వర్యంలో ఏ కార్యక్రమైనా మేము అందరము ముందుండి ఈ కార్యక్రమాల్ని ఘనంగా నిర్వహిస్తున్నాము. జై వాసవి.